Hello friends, welcome back to our channel. మాల్దీవుల అధ్యక్షుడు ముయిజు భారత్ అందించిన సహాయానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇటీవల మాల్దీవులు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆయన తన 8 నెలల పాలనలో సాధించిన దౌత్య విధేయాలు, విదేశాంగ విధానంపై మాట్లాడారు. రుణ చెల్లింపులు సులభతరం చేసినందుకు భారత్కు ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు. అలాగే రుణ చెల్లింపులో మద్దతుగా నిలిచిన చైనాకు కూడా ధన్యవాదాలు చెప్పారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముయిజు విదేశీ రుణ చెల్లింపుల సడలింపులు దేశ ఆర్థిక సార్వభౌమాధికారాన్ని పునరుద్ధరించేందుకు సహాయం చేస్తాయని వ్యాఖ్యానించారు. విదేశీ మారక నిల్వల కొరత గురించి ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. భారత్ చైనాతో కరెన్సీ మార్పిడి ఒప్పందాలపై చర్చలు జరుపుతున్నట్టు పేర్కొన్నారు. న్యూఢిల్లీ, మాలే మధ్య బలమైన సంబంధాలు ఏర్పడాలని ఆశిస్తున్నామని చెప్పారు. బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై తమ ప్రభుత్వం చర్చలు చేస్తోందని ప్రకటించారు. భారతదేశంతో కూడా ఇలాంటి ఒప్పందం జరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ గతేడాది నవంబర్లో ముయిజు అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ మరియు మాల్దీవుల మధ్య సంబంధాలు క్షీణించాయి. ఇటీవల నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముయిజు హాజరయ్యారు. ఇది ముయిజు అధ్యక్షుడిగా భారత్కు చేసిన మొదటి అనుభవం. ఈ ఏడాది ప్రారంభంలో ముయిజు రుణాలు చెల్లింపులో ఉపశమనాన్ని కోరినప్పుడు భారత్ 417.45 కోట్ల రుణం గడువును ఒక సంవత్సరం పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ రుణాన్ని వడ్డీ లేకుండా వినియోగించుకోవడానికి అవకాశం కలిగింది. ఇది భారతదేశం మరియు మాల్దీవుల మధ్య స్నేహపూర్వక సంబంధాలను సూచిస్తుంది అని మాల్దీవుల విదేశాంగ మంత్రి పేర్కొన్నారు. అయితే గత సంవత్సరం మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల మంత్రులు చేసిన అవమానకర వ్యాఖ్యల కారణంగా రెండు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదం ఏర్పడింది. దీనివల్ల మాల్దీవుల పర్యాటక రంగం తీవ్రంగా దెబ్బతింది. భారతీయులు మాల్దీవులను బాయ్కాట్ చేయాలని పిలుపునివ్వడంతో గత సంవత్సరం మాల్దీవులను సందర్శించే భారతీయుల సంఖ్య 33% తగ్గింది అని మాల్దీవుల పర్యాటక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇటీవల ప్రపంచ బ్యాంకు కూడా మాల్దీవుల ఆర్థిక సంక్షోభంపై హెచ్చరించింది. ప్రస్తుతం $512 మిలియన్ ఉన్న మాల్దీవుల వార్షిక రుణ సేవల అవసరాలు 2026 నాటికి 1.07 బిలియన్ డాలర్లకు చేరుతాయని హెచ్చరించారు. మాల్దీవులు ఇలాగే కొనసాగితే తీవ్ర ఆర్థిక సంక్షోభానికి గురవుతాయని ప్రపంచ బ్యాంకు పేర్కొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.